ఈ సెలవులు కదా, ఈ సెలవుల్లో ప్రియమైన వాళ్ళరా, పిల్లల్ని తల్లిదండ్రులు ఏ విధంగా ఫాలోఅప్ చేయాలి, నడిపించాలి. మరి ఈ సెలవుల్లో పిల్లలకు దసరా సెలవులు, ఎండాకాలపు సెలవులు, సంక్రాంతి సెలవులు, సెలవు దినాల్లో పిల్లల విషయమై మన వైఖరి ఎలా ఉండాలి? మన వైఖరి ఎలా ఉండాలి? సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఆరో వాక్యం చదువుకుందాం. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము,
వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగి.
వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. చాలండి ప్రియమైన వర్లరా. చూడండి ప్రియమైన వర్లరా, ఈ సెలవుల్లో పిల్లల విషయమై మన వైఖరి ఎలా ఉండాలి? చూడండి, ఆదివారం వచ్చిందనుకోండి, పిల్లలు కాదు పెద్దవాళ్ళు కూడా ఈరోజు ఆదివారం కదా ఎక్కువసేపు నిద్రపోదాం. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఎక్కువసేపు నిద్రపోదాం. ఈరోజు ఆదివారం కదా నిద్రపోయే రోజు, ఈరోజు ఆదివారం కదా ఇంటిలో పనులన్నీ చేసుకునే రోజు, ఈరోజు ఆదివారం కదా బంధువుల్ని మిత్రుల్ని అందరినీ కలిసే రోజు అని పిల్లల్లో ఒక రకమైన వైఖరి ఉంటే పెద్దవాళ్ళు కూడా ఒక రకమైన వైఖరి ఉంటుంది. సెలవు దినాల్లో వారి మీద ఎలాంటి మంచి విషయాలను మనం ప్రయోగిస్తున్నాం? తప్పనిసరిగా తల్లిదండ్రులు వీటిని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే దుష్టుడైతే సిద్ధంగా ఉన్నాడు. పసిగందుల, యవన బిడ్డల, చిన్నవారా, వయసుతో సంబంధం లేకుండా వాని యొక్క తంత్రములను రెడీ చేసుకుని ఏ రూపంలో ఈ పిల్లలు దొరుకుతారో వీరి విషయమై వీరి తల్లిదండ్రులకు నెమ్మది లేకుండా, సంతోషం లేకుండా, సమాధానం లేకుండా చేద్దామని చెప్పి ప్రియమైన వాళ్ళ అపవాది అయితే వాని యొక్క ప్రణాళిక. సెలవులు వచ్చినాయి, ఫ్రెండ్స్ ఎవరో వస్తారు, వచ్చి ఆడుకుందాంరా, మా ఇంటికి వెళదాంరా, ఇలాంటి మెల్లగా ఇలాంటి వాటిని కలిగి ఉన్న వాటిని దుష్టుడు చూపిస్తాడు. అయితే ప్రియమైన వాళ్ళరా చూడండి, అది ఎక్కడి వరకు దారి తీస్తుందో ఒకసారి తల్లిదండ్రులు గుర్తించాలి.
చూడండి, ఆ బయటికి ఫ్రెండ్స్తో వెళ్ళారంట, శవమై వచ్చారు ఇంటికి. బయటికి ఫ్రెండ్స్తో వెళ్ళారంట, శవం కూడా దొరకలేదు. గర్భశోకం, పిల్లలకు పిల్లల గురించి తల్లిదండ్రులకు ఏడుపు. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ సెలవుల్లో వాళ్ళకి మనం ఏమి నేర్పించగలుగుతున్నాం? ఎలాగ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాం? ఈ సెలవుల్లో పిల్లలకు ఏమి నేర్పించబోతున్నాం? ఎలాగ సద్వినియోగం చేసుకుంటున్నాం? తల్లిదండ్రుగా మనమే ఉదయకాలపు ప్రార్థన, రాత్రికాలపు ప్రార్థన సమయానికి చేసుకుంటే నీ అడుగులో అడుగు వేస్తారు వాళ్ళు. తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో, బైబిల్ రెండంచుల ఖడ్గం. తల్లి కూడా ఏది చేయుటైతే కుమారుడు కుమార్తె చూసునో వాళ్ళు కూడా అదే చేస్తారు. ఓహో, ఇది చేయటం మంచిదని చెప్పి. అందుకోసం ప్రియమైన వాళ్ళారా, ఒకటి చేసి చూపించాలి, రెండు చెప్పి నేర్పించాలి. ఒకటి చేసి చూపించాలి, రెండు చెప్పి నేర్పించాలి. ఈ సెలవుల్లోనైతే సాతాను మాత్రం పిల్లల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాడు. ఒకటి, ఆ ఖాళీగా ఉన్నారు కదా సెల్ ఫోన్ చూస్తారు, ఖాళీగా ఉన్నారు కదా టీవీ చూస్తారు, ఖాళీగా ఉన్నారు కదా ఫ్రెండ్స్తో ఆడుకుంటూ వెళ్తారు. మరి ఇలాగని చెప్పి పిల్లల్ని బంధించేయమని లేదండి, వాళ్ళకి ఇవ్వాల్సిన స్వేచ్ఛ ఇవ్వాలి. వాళ్ళని మరీ జైల్లో పెట్టినట్టు ఉంచకూడదు. అయితే పౌలు గారు అంటారు, అపవాది యొక్క తంత్రములను మనము ఎరుగని వారము కాదు. అంటే దాని అర్థం ఏంటంటే, ఈ సెలవుల్లో మన పిల్లల మీద దుష్టుడు ఏమి ప్రయోగించుంటున్నాడో వాక్యపు వెలుగు ద్వారా మనం తప్పకుండా గ్రహించాలి. గ్రహించి సరి అయిన ప్రణాళిక వేసుకోవాలి. అమ్మమ్మ గారింటికి వెళ్ళినప్పుడు, నానమ్మ గారింటికి వెళ్ళినప్పుడు పిల్లల్ని చాలా గారాబంగా చూస్తారు, మంచిది ప్రియమైన వాళ్ళరా. వారి ప్రేమ అభిమానాలు కూడా వారికి అవసరం. కానీ పిల్లలు ఊర్లు వెళ్ళినప్పుడు ఊర్లు వెళ్ళినప్పుడు కూడా పిల్లలు గాయపరచబడటం, ఊర్లు వెళ్ళినప్పుడు కూడా ప్రియమైన వాళ్ళ తల్లిదండ్రుల ఆధీనంలో లేకుండా వారు గాయపరచబడటం, బాధపరచబడటం, ఏడుపుకి కారణమయ్యే సాక్ష్యాలు కూడా అనేకమైన ఉన్నవి. ఈ సెలవుల్లో ఓ తల్లి, ఓ తండ్రి, నీ పిల్లల విషయమై నీ వైఖరి ఏంటి? ఒక స్టేట్మెంట్ చదివాను నేను. ఏంటంటే, ఈ సెలవుల్లో మీ పిల్లల్ని ఒక్కరోజైనా బ్యాంక్ కాడికి తీసుకెళ్ళండి. తీసుకువెళ్ళి అక్కడున్న ఆ అప్లికేషన్ డైలీ మీరు పూర్తి చేయటం కాదు, కానీ ఆ అమౌంటు, క్రెడిట్ అమౌంట్ తీసుకునే ఆ పేపర్ని మీరు పూర్తి చేయటం కాదు, కానీ ఆ స్లిప్ని పిల్లలతో కూడా పూర్తి చేయించండి.
లైబ్రరీకి తీసుకువెళ్ళండి. తర్వాత ఏదైనా ప్రభుత్వ ఆఫీసులకు వెళ్ళినప్పుడు అక్కడ పూర్తి చేయవలసిన అప్లికేషన్ ఉంటే కనుక అది మీ పిల్లలతోనే చేయించండి. ఈ విధంగా చేయటం బట్టి వాళ్ళు కూడా కొన్ని విషయాలు నేర్చుకుంటారని చెప్పి చక్కని స్టేట్మెంట్ చదివాను. వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు నడవవలసిన త్రోవను నేర్పినప్పుడు వారు నేర్చుకుంటారు. నడవలసిన త్రోవను నేర్పినప్పుడు వారు నేర్చుకుంటారు. ఒకవేళ నేర్పని స్థితిలో మనమే ఉంటే గనక ప్రియమైన వాళ్ళారా, వారేమీ నేర్చుకోరు. తల్లిదండ్రులుగా కొన్ని కుటుంబాలను చూశాను, పది సంవత్సరాల లోపులో తల్లిదండ్రులు చనిపోవడం యాక్సిడెంట్లో. ప్రియమైన వాళ్ళరా, అప్పుడు ఏం జరిగింది అని ఆలోచిస్తే వాళ్ళు తల్లిదండ్రులకి ఏం సమకూర్చారు? ఆస్తి సమకూర్చారా? మంచి ఆలో మంచి మంచి అలవాట్లు నేర్పించారా? ఏ సమయము ఎలా ఉంటుందో, ఎక్కడ ఎలా ఉంటుందో తెలియదు. అందుకోసమే ప్రియమైన వాళ్ళరా, చిన్నప్పటి నుంచి నేర్పించకపోతే పదిహేను సంవత్సరాల తర్వాత నేర్పుతానంటే అది అయ్యేది కాదు, అది జరిగేది కాదు.